అందరికీ నమస్కారం. 2024 నవంబర్ మాసం 17వ తేదీ ఆదివారం రోజున సింహరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. సింహరాశి వారు చేపట్టినటువంటి పనులు సజావుగా పూర్తి చేస్తారు. గృహమున ఆత్మీయులతో ఆనందంగా గడుపుతారు. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. అనుకున్న సమయానికి పనులు పూర్తి చేస్తారు. గృహమున శుభ కార్యక్రమాల ప్రస్తావన వస్తుంది. ధన వ్యవహారాలు అనుకూలిస్తాయి. దీర్ఘకాలిక రుణాల నుంచి ఊరట లభిస్తుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. భాగస్వామ్య వ్యాపారాన్ని విస్తరిస్తారు. కీలక వ్యవహారాలలో సన్నిహితుల సహాయం లభిస్తుంది. చేపట్టినటువంటి పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. సోదరుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందడం పురోగతిని సాధిస్తారు. ఉద్యోగస్తులకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. కష్టానికి తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. పాత మిత్రుల నుంచి ఆసక్తికరమైనటువంటి విషయాలను తెలుసుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో మీ యొక్క ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. భూక్రయ విక్రయాలు లాభసాటిగా సాగున పురోగతిని సాధిస్తారు. కుటుంబ సభ్యుల నుంచి అవసరానికి తగిన సహాయం లభిస్తుంది. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. కొంత అనుకూలత ఏర్పడుతుంది. మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడతారు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ప్రారంభించి పూర్తి చేస్తారు. అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. సింహరాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.